శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనం. యేసు మార్తను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సమయంలో వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు మరియను, మార్తను, లాజరును ప్రేమించినాడు అనే వాక్యంలో చూస్తూ ఉన్నాం. అనగా దేవుని ప్రేమ అమితములైనటువంటిది, మితములైనటువంటి ప్రేమ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా ఈ లోకంలో దేవుని ప్రేమకు నోచుకోలేని స్థితిలో ఉన్నావేమో, కానీ నా యేసు నీతో మాట్లాడుతున్నాడు. యోహాను సువార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని సెలవిచ్చిన మాట. కాబట్టి ఆయన ప్రేమ కలిగిన దేవుడు నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి, సంఘమును ప్రేమించి తన ప్రాణమును ఆయన అర్పించాడు. ప్రాణమును దారబోసినంతగా ఆయన ప్రేమించినాడు. కాబట్టి లాజరును ప్రేమించాడు. బీద కుటుంబమైనను లాజరును ప్రేమించినప్పుడు ఆయన చనిపోయిన స్థితిలో ఉండగా దేవుడు ఆ ప్రేమతో లాజరును బ్రతికించాడు. కాబట్టి విశ్వాస జీవన ప్రయాణంలో దేవుని ప్రేమను పొందుకొని లోకంలో దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉన్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నతుడా, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించే ధన్యతకే మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.